కృష్ణలీల. తనను పాలు తాగనీయకుండా తన పని చూసుకోవడానికి వెళ్ళిన యశోద పైన కృష్ణుడు కోపగించుకుని అక్కడ ఉన్న వెన్నకుండను పగలగొట్టి ఒక రోలు మీద కూర్చొని తింటూ ఉంటాడు. యశోదకి ఎంత వెతికినా కృష్ణుడు కనిపించడు. చివరికి వెతగ్గా వెతగ్గా కృష్ణుడు రోలు మీద కూర్చుని వెన్న తింటున్నట్టు చూస్తుంది. యశోదాదేవి కృష్ణుడిని మందలిస్తూ ఒక కర్ర తీసుకుని తన వెంట పరిగెడుతూ కృష్ణుడిని పట్టుకుని అక్కడే ఉన్న రోలుకి కృష్ణుడిని కట్టేద్దామని ప్రయత్నిస్తుంది. ఒక తాడు తెచ్చి రోలుకి కృష్ణుడి పొట్టకు కలిపి కట్టబోతుంది. కట్టబోతే ఎంత ప్రయత్నించినా కూడా ఆ తాడు సరిపోదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఇంకా చిన్న తాడు ముక్క ఇంకా చిన్నగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. తన తల్లి తనని బంధించడానికి పడే కష్టాలని చూడలేని కన్నయ్య తన తల్లి తన వలన బాధపడకూడదని ఆ తాడు తన పొట్టకు సరిపోయేలాగా చేసుకుని కట్టించుకుంటాడు. ఇలా తన తల్లిపైన ఉన్న ప్రేమతో కృష్ణుడు ఆ తాడుతో రోలుకి కట్టించుకున్నాడు. కాబట్టి ఆ మాసానికి కార్తీక మాసము అని, కార్తీక దామోదర మాసము అని పేరు వచ్చింది. తల్లి కట్టిన రోలుతో కృష్ణుడు ఆడుకుంటూ ఉండగా ఉద్యానవనంలో ఉన్న రెండు చెట్ల మధ్యలో రోలు ఇరుక్కుపోయింది. ఆ రోలును కృష్ణుడు బలవంతంగా లాగడంతో చెట్లు రెండు వేళ్లతో సహా పెల్లగించుకుని పడిపోయి శాప విముక్తి పొందాయి. శాప విమోచనం కలిగిన వాళ్ళు ఎవరంటే కుబేరుని కుమారులు నలకుబేర మణిభద్రలు. వాళ్ళు రాజభోగాలు అనుభవిస్తూ కొలంలోని మద్యాన్ని సేవిస్తూ స్నానం ఆచరిస్తూ ఉండగా అటుగా వెళ్తున్న నారదమునిని పట్టించుకోరు. దాంతో కోపం వచ్చిన నారద మహాముని వాళ్ళని మద్ది చెట్లు కమ్మని శాపం ఇచ్చాడు. దాంతో ఆ నలకుబేరుడు మణిభద్రుడు వాళ్ళిద్దరూ కూడా చెట్లుగా మారిపోయారు. మహాముని ఇచ్చిన శాపం వల్ల మేము ఇన్నాళ్ళు ఇక్కడ చెట్లుగా బతికాము అని చెప్తారు వాళ్ళు. వాళ్ళు నారద మహాముని అడుగుతారన్నమాట క్షమించమని. అడిగితే సరే మీరు చెట్లుగా ఉండండి, చిన్ని కృష్ణుడి వల్ల మీకు శాప విమోచన కలుగుతుంది అని నారద మహాముని వాళ్ళకి చెప్తాడు. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారన్నమాట. ఇదేంటి చిన్ని కృష్ణుడు ఏంటి రోలు తీసుకెళ్తే చెట్ల మధ్య తీస్తే చెట్లు ఏంటి అలా వేళ్ళతో సహా పడిపోయాయి. ఇప్పుడు ఆ నలకుబేరుడు మణిభద్రులిద్దరూ చెప్తారన్నమాట, శ్రీకృష్ణుడి వల్ల మాకు శాప విమోచనం అయింది అని. అర్జున చెట్లుగా ఉన్న తమకు విముక్తిని ప్రసాదించి తమను దీవించారని శ్రీకృష్ణ భగవానుని ఉద్దేశించి దామోదర అష్టకాన్ని గానం చేస్తారు వాళ్ళు. ఈ అష్టకంతోనే మనం కార్తీక మాసంలో స్తోత్రాన్నే మనం కార్తీక మాసంలో కార్తీక దామోదరుడిని పూజిస్తూ మనం ఆరాధిస్తాం ఈ స్తోత్రంతో. కార్తీక మాసంలో శ్రీ తులసీధాత్రి సహిత దామోదర వ్రతం అని, శ్రీ రాధా దామోదర వ్రతం అని కూడా కార్తీక మాసంలో చేస్తారు. అలాగే ఎవరైతే ప్రతిరోజు నేతితో కేశవుణ్ణి ఆలయంలో దీపం వెలిగిస్తారో వారికి ఆయుర్దాయం, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని స్కంద పురాణం చెప్తోంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సమస్త సుఖినో భవంతు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్.